ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గొప్పతనము అనే కార్యక్రమానికి మరలా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. మనందరము ఒక పోరాటములో ఉన్నాము. సాతానునితో వాని అనుచరులతో మనము పోరాడుతున్నాము. బైబిల్ గ్రంథములో మనము పోరాడే వీరిని గురించి వివరించబడింది. వారెవరు అంటే ప్రధానులు, అధికారులు, ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులు, ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహము. వీరందరితో మనము పోరాడుచున్నాము గనుక వీరిని ఓడించి మనము జయము పొందుటకు దేవుడు మనకిచ్చిన ఆయుధమే వాక్య ఖడ్గము. ఆయుధము లేకుండా యుద్ధానికి వెళ్తే ఎలాగుంటుందో ఒక్కసారి ఆలోచించండి. వాడు శత్రువుతో పోరాడలేడు సరికదా, శత్రువు చేత చంపబడటం లేదా తరమబడటం జరుగుతుంది. అలాగే మనము దేవుని వాక్యాన్ని ఎరుగకపోతే మనము సాతానుకు దొరికిపోతాం. సాతానుడు మనలను తరిమేస్తాడు, ఓడిస్తాడు, శోధనకు అప్పగిస్తాడు, పతనానికి నడిపిస్తాడు, పాపంలో పడగొడతాడు. సాతాను దగ్గర ఓడిపోవటం అంటే చచ్చిపోవటం కాదు, పాపంలో పడిపోవటమే. పాపంలో పడిపోవటం అంటే చచ్చిపోవటం కన్నా మహాఘోరం. కనుక ఈ చావు నుండి తప్పించుకోవటానికి దేవుడు మనకిచ్చిన ఆయుధమే వాక్యము అనే ఖడ్గం. ఈ వాక్య ఖడ్గము రెండంచులు కలది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి అని మనం చూస్తాం. అంటే వాక్యమునకు రెండు అంచులుంటాయి. సాతాను శక్తులను, దురాత్మ శక్తులను అది ఛేదించగలిగినటువంటి శక్తి గలది వాక్యము. అందుకే మన ప్రభు అయిన యేసు తన శిష్యులతో ఇలాగు చెప్పాడు, కత్తి లేనివాడు తన బట్ట నమ్మి కత్తి కొనుక్కొనవలెను. లూకా సువార్త 22:36. యేసు ప్రభువారు బట్ట కన్నా కత్తికి విలువనిచ్చాడు. మనం ఈ రోజుల్లో ఏం చేస్తాం? బట్టకి విలువిస్తాం. మంచి మంచి బట్టలు కొనుక్కోవాలని, మంచిగా తయారవ్వాలని, ఆకర్షణీయంగా ఉండాలని మన బట్టలకు మనము అధిక ప్రాధాన్యత ఇస్తాం. కానీ దేవుడైతే ఆ బట్ట కన్నా కత్తి విలువైనదని, దేవుని వాక్యము విలువైనదని మనకి బోధిస్తూ ఉన్నాడు. అలాగే 149వ కీర్తన 7వ చరణములో ఇలాగున్నది చూడండి. అన్ని జనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను, ఇనుప సంకెళ్లతో వారి ఘనులను బంధించుటకును, విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే. ప్రియులారా, దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గముతో పోల్చబడినది. దీనితో మనము సాతానును బంధించగలము, సాతానుకు విధింపబడిన తీర్పును నడపగలము. సాతానుడు మన యొద్ద నుండి పారిపోవాలంటే వాక్యమును మనము ఉపయోగించాలి. యేసు ప్రభు వారు తాను ఎదుర్కొన్న శోధనలో 3 వాక్యములను ఉపయోగించాడు. ఆ వాక్యము ఉపయోగించినప్పుడే సాతానుడు యేసును విడిచిపోయాడు. ప్రియులరా, సాతాను యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మన దగ్గరికి రాడనుకుంటున్నారా? రాలేడు అనుకుంటున్నారా? వాడు ఖచ్చితంగా వస్తాడు. గనుక ఇంతవరకు మీరు దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తే ఇప్పటి నుంచైనా దేవుని వాక్యాన్ని క్రమముగా పఠించండి, దానిని మనస్సులో దాచుకోండి. సాతాను యొక్క శోధనలను ఆ వాక్యము చేత త్రిప్పికొట్టండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము వాక్య ఖడ్గమని మీరు మాకు బోధించారు. వాక్య ఖడ్గమును బట్ట నమ్మి కొనుక్కోమని మీరు సెలవిచ్చారు. కనుక మా ప్రియ వీక్షకులందరూ ఈ రోజు నుంచి వాక్యమును చదువుటలో నిర్లక్ష్యం చేయకుండా వాక్యమును చదివి ధ్యానించుటకు కృపచూపమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.